హలో అండి, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, ఈరోజు ఒక లేటెస్ట్ న్యూ ఐటెంతో మీ ముందుకు వచ్చామండి. ఐటెం చూడండి, అద్దరిపోతుంది అసలు. saree విత్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ అయితే వైట్ ఇచ్చాడు. వైట్ మీద saree ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్తో వర్క్ ఇచ్చారు. విత్ సీక్వెన్స్ వచ్చినాయి. బార్డర్ అయితే సిల్వర్ బార్డర్ ఇచ్చారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అన్ని వయసు వాళ్ళకి చాలా చక్కగా ఉంటుందండి కట్టుకుంటే. కలర్స్ అయితే ఒకదాన్ని మించిన కలర్స్ ఒకటండి. ఫ్రెండ్స్, మీకు ఎవరికి ఏ saree నచ్చితే ఆ saree సెలెక్ట్ చేసుకోండి. saree కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ అందుబాటు ధరల్లో వస్తాయి. జిమ్మీ సిల్క్ అంటారండి దీని పేరు. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అండ్ పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి. చాలా చక్కటి ఐటమ్ అండి. ఎవరికి ఏ saree నచ్చితే ఆ saree ఆర్డర్ పెట్టుకోండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఇస్తున్నాం. కేవలం ఐదు వందల యాభై రూపాయలు saree cost and shipping charges separate అండి. ఒక saree కి అయితే ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జెస్. రెండు శారీస్కి అయితే సెవెంటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా ఫ్రెండ్స్, కావాల్సిన వాళ్ళు కలర్ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. మన WhatsApp number nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number and WhatsApp number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. పార్సిల్ అయితే మీకు టూ are three డేస్లో మీ ఇంటికి వచ్చేసిద్ది. చాలా చక్కటి మంచి item friends. Jimmy silk latest new concept అండి. అన్ని వయసు వాళ్ళు కట్టుకోవచ్చు. Present trending model.